ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెను వెంటనే వాళ్ళకి వరదలు స్వాగతం పలికాయి. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది వరదల ప్రభావంతో మృత్యువాత పడ్డారు. దీనికి శాశ్వత పరిష్కారం దిశగా ఆలోచన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రధానంగా గత పాలకులు చేసిన పాపాలు రాష్ట్ర ప్రజలకు శాపాలుగా మారాయి. గతంలో ఎప్పుడు అంటే రైతులకు సంబంధించి నిర్వహించవలసిన నీటి సంఘాల ఎన్నికల్లో పూర్తిగా కూడా రా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల ఎక్కడికక్కడ ఏదైతే వరద నీరు ఉందో వరద నీరు పూర్తిగా కూడా ఆ పూర్తిగా కూడా ఈ సముద్రంలో కలిసే బాట పట్టాలి. అటువంటి అటువంటి పరిస్థితి లేకుండా కూడా పూర్తిగా గత పాలకులు నిర్లక్ష్యం చేయడం వల్ల దానివల్ల పెద్ద పెను ప్రమాదం కింద సంభవించింది. ప్రధానంగా విజయవాడ అంటే నగరమే పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఒక విజయవాడే కాదు, పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పట్టణాలు, నియోజకవర్గాలు కూడా పూర్తిగా కూడా నీట మునిగిపోయాయి. ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే ఈ లోపాలను అరికట్టాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ప్రప్రధానంగా దీనికి సంబంధించి ఆలోచన చేస్తుంది. దీంట్లో భాగంగా గత పాలకులు ఏదైతే తప్పుదాలు చేశారో ఆ తప్పిదాలను పూర్తిగా కూడా సరిదిద్దడం ద్వారా దీని నుంచి బయటపడొచ్చని ఒక ప్రభుత్వం ఆలోచన చేసింది. దీనిలో భాగంగా నీటి సంఘాలకు ఎన్నికలు పెట్టాలని ఆలోచన చేస్తుంది. దీంట్లో రెండు వేల పదిహేను తర్వాత ఇప్పటి వరకు నీటి సంఘాలకు ఎన్నికలు పెట్టలేదు. ప్రతి గ్రామీణ ప్రాంతంలో నీటి సంఘాలకు ఎన్నికలు పెట్టడం ద్వారా ఒక సంఘంగా ఏర్పడి వారందరూ కూడా ఆయా గ్రామాల్లో సాగునీరుకు సంబంధించి ఆ పంట పొలాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, పంటకాల మురుగుకాలను ఏ విధంగా ఉంచుకోవాలనే అంశాలపై పూర్తిగా కూడా వారే చర్చించుకొని దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను, నీటి తిరుగుదల వచ్చే పన్ను పన్నులతో పూర్తిగా కూడా ఆయా గ్రామాల్లో బాగు చేసుకోవడం ద్వారా ఎక్కడా కూడా నీటి నిల్వలు లేకుండా కిందకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రస్తుతం గడిచిన ఐదు సంవత్సరాలుగా ఆ పరిస్థితి లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ చెట్లు పూర్తిగా కూడా ఏదైతే పూర్తిగా ఈ పెరిగిపోవడం వల్ల, చెత్త పెరిగిపోవడం వల్ల కాలువలో పూర్తిగా కాలువలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. దానివల్ల ఎక్కడ నీరు నీరు వరద నీరు పైనుంచి వచ్చే ఎగువ ప్రవాహం నుంచి వచ్చే ప్రవాహం నీరు కిందకి వెళ్ళాలని పరిస్థితి కనబడ్డది. దానివల్ల పట్టణాలు, పరిసర ప్రాంతాల్లో ఉన్న పట్టణాలపై, గ్రామాలపై పూర్తిగా వరద నీరు ముంచెత్తింది. దాన్ని శాశ్వత పరిష్కారం చూపించాలంటే పూర్తిగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాలను ఈ కార్యక్రమాల్లో సమాయత్తం చేయాలి. దానికోసం నీటి సంఘాలకు వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీలను ఎక్కడికక్కడ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉభయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ప్రధానంగా ఈ రైతులు, వరి రైతులు ఎక్కువ మంది ఉంటారు. వారికి ఈ డిస్ట్రిబ్యూషన్ బాధ్యతలో గతంలో కూడా కీలక భూమిక పోషించారు. వీరందరినీ రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాలకు ఎన్నికలు పెడితే పూర్తిగా కూడా ఆయా మురుగు కాలువలన్నీ కూడా పూర్తిగా కూడా మరమ్మతులు జరుగుతాయి. దానివల్ల ఎగువ నీరు నుంచి వచ్చే వాటర్ కిందకి వెళ్ళడంతో పాటు చిట్ట చివరి ఉన్న రైతుకు కూడా న్యాయం జరిగే పరిస్థితి కనబడుతుంది. అటు రైతుకు మేలు జరుగుతుంది, ఇటు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దాని నుంచి బయటపడే అవకాశం కనబడుతుంది. బాధ్యత గల ఎన్నికల సంఘాలు ఉంటే దానివల్ల పెద్ద ఎత్తున మేలు జరుగుతుందని ప్రభుత్వం గ్రహించింది. దాంతో నీటి సంఘాలకు ఎన్నిక పెట్టాలని పూర్తిగా ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పూర్తిగా కూడా దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలని, ఓటర్ లిస్టులను పూర్తిగా తయారు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం. దీనివల్ల పూర్తిగా కూడా గ్రామీణ ప్రాంతంలో మరొకసారి ఎన్నికల వాతావరణం కనబడుతుంది. ఎవరైతే నిబద్ధతగా ఉంటారో, ఎవరైతే ఆయా గ్రామాల్లో సాగునీరు తాగునీరు ఇబ్బంది లేకుండా మురుగునీరు కిందకి వెళ్ళిపోయే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారో వారందరికీ కూడా బాధ్యతలు కల్పించే అవకాశం కనబడుతుంది. ఎన్నికలు ఒక్కసారిగా అంటే ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల తర్వాత ఎన్నికలకు సంబంధించి ఫస్ట్ మొట్టమొదటి ఎన్నికలుగా దీన్ని పరిగణించవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆ భూభాగంలో ఉన్న రైతుకు ఓటు హక్కు ఉంటుంది. రైతు నేరుగా వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకొని తమకు కావాల్సిన వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ గ్రామాల వారీగా ఒక నాలుగు లేదా ఐదు గ్రామాలకు సంబంధించి ఒక డీసీని ఎన్నుకుంటారు. ఆ వారందరూ కలిసి ఆ జిల్లా స్థాయి అధికార జిల్లా స్థాయి బోర్డుని ఎన్నుకుంటారు. జిల్లా స్థాయి బోర్డు పూర్తిగా కూడా జిల్లా స్థాయి బోర్డులన్నింటికి కూడా రాష్ట్ర జలవనరుల శాఖ ఏదైతే ఆ మంత్రి ఆధ్వర్యంలో ఈ టీంలన్నీ పనిచేస్తాయి. వీరందరూ కూడా ప్రత్యేక నిధులు కేటాయించడంతో పాటు నీటి తీరువ పన్నులను కూడా వీరందరికీ కేటాయించి తద్వారా గ్రామాల్లో పూర్తిగా కూడా ఆ పూర్తిగా ఈ నీటి సంఘాలు బలోపేతం అవుతాయి. అయితే రాజకీయంగా ఎటువంటి ఆ అధికారిక గుర్తింపు ఉండకపోయినా కూడా ఎక్కడ కూడా అటువంటి ఉండకూడదని, రాజకీయ కక్ష సాధింపులు కానీ రాజకీయ విభేదాలు రాజకీయ వైర్యాలు సృష్టించే పరిస్థితి కాకుండా స్వచ్ఛందంగా గ్రామాల కోసం పనిచేసే ఎవరైతే ఆ గ్రామాల్లో ఆ గ్రామాల కోసం పనిచేస్తారో మోతుబరి రైతులు కానీ లేదా ఆ రైతు ఉద్యమంలో పనిచేసిన కీలక నాయకులు కానీ రైతులపై పూర్తిగా రైతుపై పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులు కానీ ఈ కమిటీల్లో కీలక భూమిక పోషించే విధంగా ప్రభుత్వం కూడా వారందరికీ చెబుతుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అంటే రాజకీయాల జోలికి లేకుండా గ్రామాల్లో బాగు చేసుకునే సదుద్దేశంతో ఉన్న వారందరూ కూడా పోటీ చేసి ఆయా గ్రామాల్లో పూర్తిగా బాగు చేసుకుంటే ప్రభుత్వం నుంచి ఇతోధికమైన నిధులు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్నారు. దీంతో ప్రస్తుతం గ్రామాల వారీగా కూడా ఓటర్లకు సంబంధించి ఓట్లకు సంబంధించిన ఓటు హక్కు ఎవరెవరు ఉంది, ఓటు హక్కు ఉంది అనే అంశాలపై పూర్తిగా కూడా నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరుతో పాటు ఉత్తరాంధ్ర కూడా ఈ పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా నీటి తీరువకు సంబంధించి నీటి అంటే వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీలు కీలక భూమిక పోషిస్తాయి కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి గ్రామ స్థాయిలో కూడా అంటే ప్రధానంగా గ్రామ స్థాయిలో కూడా ఆ కమిటీలు పూర్తిగా కూడా పనిచేస్తే పూర్తిగా కూడా గ్రామాల్లో సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అదేవిధంగా తాగునీరుకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, మురుగునీరు ఎక్కడ నిల్వ ఉండకుండా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం పూర్తిగా వాటిపై దృష్టి సారించింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యాలను పూర్తిగా ఆ పూర్తిగా పారద్రోలాలి, గత ప్రభుత్వ పాలన నుంచి బయటకు రావాలి. రెండు వేల పదిహేను తర్వాత ఇప్పటి వరకు ఆ ఎన్నికలు జరగలేదు. ఆ జరిగి ఉంటే కనుక గతంలో ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదని ప్రభుత్వ అధికారుల నివేదికలు తెలియజేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎన్నికలు నిర్వహించాలని చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్రమంతా కూడా ఎన్నికలకు సమాయత్తమవుతున్నారు. నీటి సంఘాల ఎన్నికలకు రాజకీయాలకు తావు లేకుండా నిర్వహించాలని, ఎటువంటి రాజ రాజకీయ విద్వేషాలు గ్రామాల్లో ఉండకూడదని, గ్రామ సౌభాగ్యం కోరుకునేవారు ఈ ఎన్నికలు పోటీ చేసేందుకు అవకాశం ఉంటుంది. వారు కూడా ఆ యొక్క భూభాగంలో పట్టాదారు పట్టాదారు పుస్తకం ప్రభుత్వం ఏదైతే ఆదేశించిందో ఆ హక్కుదారులు ఉంటే మాత్రమే వారికి హక్కు ఉంటుంది. కాబట్టి ఆయా హక్కులు ఉన్న వారందరూ కూడా ఓటర్లుగా నమోదు చేసుకుంటే ఖచ్చితంగా ఓట్లను నిర్వహించి ఎవరికి ఇబ్బంది లేకుండా ఓట్లను నిర్వహిస్తామని గ్రామాల్లో పూర్తి స్థాయి రాజకీయ ప్రక్షాళన, రాజకీయాలు తావులేని ఎన్నికలు జరిగే విధంగా అందరూ సహకరించాలని ప్రభుత్వం కోరుతుంది. ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో ఆయా గ్రామాల గ్రామ అధికారులందరూ కూడా గ్రామాల బాట పెట్టారు. పూర్తిగా రెవెన్యూ రికార్డు ఆధారంగా ఓటర్లను గుర్తిస్తున్నారు. ఓటర్లను గుర్తించిన అనంతరం తదుపరి నిర్ణయం తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని అధికారులు చెబుతున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని నీటి సంఘాల ఎన్నికలపై సంబంధించిన అంశం.